ఇదేంటి? విక్రమాదిత్య, తండ్రి పేరు మహేంద్రవర్మ. ఇదేంటబ్బా, తండ్రి పేరు దగ్గర మహి పేరుందేమిటి?
చక్కగా రవికి పెళ్లి చేస్తున్నారు. చాలా కాలం తర్వాత ఇంట్లో శుభకార్యం జరుగుతుంది.
దీనికి సంధానకర్తవు నువ్వే కదయ్యా, అందుకు నేనే నీ కృతజ్ఞతలు చెప్పాలి.
నా బిజినెస్లో నేను సంపాదించిన నా డబ్బుతో ఈ చీర కొన్నానమ్మా.
అంటే సమీర్, నీ వ్యాపారం బాగా నడుస్తుందన్నమాట, లాభాలు వస్తున్నాయన్నమాట.
రాజమ్మ, శానా పొద్దుపోయింది, వన్నం తిందుగాని రా అమ్మా.
సమీర్ వస్తాడని చూస్తున్నాను మైసమ్మ.
నేనుంటాలే. పొద్దుననగా 2 మెతుకులు తిని కోర్టుకెళ్ళావు, తొందరగా తిని పడుకోమ్మా.
నాకేం పర్వాలేదులే మైసమ్మ. పాపం సమీర్ కూడా ప్రొద్దుననగా వెళ్ళాడు. టైం అయింది, వచ్చేస్తుంటాడు. ఇద్దరం కలిసి భోంచేస్తాం, నువ్వు వెళ్ళి పడుకో.
సరేనమ్మా.
ఎంజాయ్ చేయండి రా, ఎంజాయ్ చేయండి రా. రే ఫోన్ లిఫ్ట్ చేయండి రా.
ఈ టైంలో ఫోన్ ఏంట్రా? ఆ ఫోన్లోకి ఒక ఎలా పాల లేదేంట్రా?
అలా ఫోన్ అలాగే మోగుతుంది, మీరు కంటిన్యూ చేయండి రా.
రే నీకు మందు ఎక్కువైపోయిందిరా.
మందేసిన ప్రతి వాడికి అలాగే అనిపిస్తుందిలేరా.
అబ్బా గొప్ప సత్యం చెప్పావురా.
చాలు కానీ మందు సరిపోయిందా ఇంకా తెప్పిమంటారా?
అరే మందు మహానుభావుడు ఎవరున్నారా?
మందు సరిపోయిందని ఎదవేవడరా. తీసుకురాను, ఎంత తీసుకో
హలో
సమీర్, సమీర్,
హలో,
ఎప్పుడు చెప్పమంటాడు
ఎవరు కావాలి?
సమీర్, సమీర్ ఉన్నాడండి?
హలో, ఎవరు కావాలి? హలో హలో
ఈ గొంతెక్కడో విన్నట్టుంది, ఎవరబ్బా?
హలో, ఏయ్ ఆపండ్రా మీ గోలా.
కానీ
ఏయ్ ఏయ్, హలో, ఎవరు కావాలండి?
సమీర్ కావాలండి, నేను వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను. మీరెవరు మాట్లాడుతున్నారు?
సమీర్, సమీర్, ఇదిగో ఫోన్, మీ అమ్మ.
ఎవరు? అమ్మా. హలో
సమీర్, నేను అమ్మని మాట్లాడుతున్నాను.
అమ్మా, ఏంటి చెప్పు.
సమీర్, ఇంతకుముందు మాట్లాడింది ఎవర్రా?
అది నా ఫ్రెండ్ కేకే అమ్మా.
కేకే? కేకే అంటే
అది కే కృష్ణ అమ్మా.
కృష్ణ?
అవునమ్మా, కృష్ణకుమారే. ఏ
కృష్ణ కుమార్. గొంతు ఎక్కడో విన్నట్టు తెలిసిన గొంతులా ఉంటేను. సరేలే, అర్ధరాత్రి అయిపోయింది, నువ్వు ఇంకా ఇంటికి రాలేదే.
అది వర్కింగ్గా పూర్తి అవ్వలేదమ్మా, పూర్తి చేసుకుని వచ్చేస్తాను.
భోంచేయకుండా ఇంత రాత్రి వరకు పనేంట్రా? ఇంకా ఎంతసేపు అవుతుంది? నువ్వు వస్తావని నేను కూడా భోంచేయకుండా కూర్చున్నాను.
నువ్వు భోంచేసి పడుకోమ్మా, నేను రావడానికి టైం పడుతుంది.
పని రేపు చూసుకోవచ్చు, ఇంటికొచ్చి.
కుదరదమ్మా.
కుదరదంటే ఎలా సమీర్? నీ ఆరోగ్యం ఏమవుతుంది? ప్రొద్దున్న 8 గంటలకు బయలుదేరావు, ఇప్పుడు రాత్రి 1 గంట అయింది. ఇలా రోజుకి 12 గంటలు పనిచేస్తుంటే ఆ తర్వాత తల్లో.
మొదలు పెట్టావా నీ ఆంక్షలు? ముందేమో బిజినెస్ చేయొద్దన్నావు, ఆ తర్వాత ఏమో డబ్బులు ఇవ్వనన్నావు, మరలా ఇప్పుడేమో నేను పనిచేసే గంటలు లెక్క పెడుతున్నావు. అమ్మా, ఒకటి మాత్రం గుర్తుంచుకో, నేను నీ మాటలు వినటానికి, నీ కొంగు పట్టుకుని తిరగటానికి నేను ఇంకా 3 సంవత్సరాలు బాలుని కాదు. నాకు వయసు వచ్చింది. I need my freedom. నేనేం చేయాలో నేనేం చేయకూడదో నన్ను నిర్ణయించుకొని.
అర్థమైంది, అర్థమైంది నాన్న. తల్లి మనసు కదా, కొడుకు పెద్దవాడయ్యాడని, తల్లి అవసరం తీరిపోయిందని, రెక్కలు వచ్చాయని గ్రహించడానికి కొంత సమయం పడుతుంది. I'm sorry Sameer, నేను నిన్ను విసిగించను. కానీ ఒక్క మాట చెప్తాను, ఏమనుకో కదా. నీ నిర్ణయాలు నువ్వు తీసుకో, సంతోషం. కానీ స్వేచ్ఛకు ప్రమాదానికి ఉన్న తేడా గ్రహించు సమీర్. ఉంటాను.
అలాగే.
ఎందుకు నాకు నా కొడుకు మధ్య ఈ అగాధం? తప్పెవరిది? నాదా, వాడిదా? సమీర్ ఇలా ప్రవర్తించడానికి కారణం ఎవరైనా ఉన్నారా? నాకెలా తెలుస్తుంది? నాకెప్పుడు విశ్రాంతి?
అమ్మా సత్య.
అమ్మా. ఏంటమ్మా, రండి కూర్చోండి.
అబ్బా, విక్కీ నిద్రపోతున్నాడమ్మా?
అవునమ్మా, ఇప్పుడే అన్నం పెట్టి నిద్రపుచ్చుతున్నాను.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కదా?
లేదమ్మా, ఆపరేషన్ చేసిన 2 రోజులు బాధపడ్డాడు. ఆ తర్వాత బాగానే ఉన్నాడు. రోజు రోజుకి కోలుకుంటున్నాడు.
విక్కీ ఆరోగ్యం బాగుపడ్డం నీ అదృష్టమో వాడదృష్టమో.
మీ దీవెనలే వాణ్ణి బతికించాయమ్మా.
అమ్మా సత్య, నిన్నో మాట అడిగాను, గుర్తుందా?
దేని గురించమ్మా?
మా మహి విషయంలో నువ్వు చూపిస్తున్న అభిమానానికి చాలా సంతోషం. వాడి గురించి నీ అభిప్రాయం ఏంటమ్మా?
ఆశ పట్టానికి కూడా ఓ హద్దుంటుంది కదమ్మా.
అలాగని ఆశను చంపుకోవడం కూడా నేరమే అవుతుందమ్మా.
తాహతుకు మించిన వరాలు అడిగి మీకు దూరం కావటం నాకు ఇష్టం లేదు. మీ చల్లని నీళ్ళలో ఉండగలిగినంతకాలం ఉండి మా దారిని మేం పోవాల్సిన వాళ్ళమే.
మాది చల్లని నీడ అని నీకు నమ్మకం ఉంటే ఆ నీడను శాశ్వతం చేసుకో. అందుకు నా సహకారం ఉంటుందమ్మా.
నేనేంటో నా గతమేంటో తెలిసిన తర్వాత కూడా మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం తొందరపాటేమో.
నాది తొందరపాటు కాదమ్మా. ఒకప్పుడు తడబడిన నీ జీవితానికి ఓ అర్థం పరమార్థం కలిగించాలని నా తపనమ్మా.
అమ్మా.
అవునమ్మా, మా మహి నీడలో నువ్వు, నీ సహచర్యంలో మా మహి, మీ ఇద్దరి ఆసరాతో విక్కి ఆనందంగా ఉంటే చూడాలనుంది. నా ఈ చిన్న కోరికను నువ్వు తీర్చలేవా అమ్మా?
అమ్మా, మహి అంటే నా మనసులో ఇష్టం ఉన్నమాట నిజమే. అలాంటి ఓ మంచి మనిషి తోడు జీవితాంతం కోరుకుంటున్న మాట కూడా నిజమే. అనుకున్నవన్నీ జరగవు కదమ్మా. అయినా మహేంద్ర గారు కూడా ఒప్పుకోవాలి కదా.
మహి నా మాట కాదండు.
మా అమ్మ కూడా నా మాట కాదనదు. అమ్మా, నువ్వు నా మాట కాదనద్దు. మహి అంటే నాకు చాలా ఇష్టం. నువ్వు నవ్వుతూ ఉంటే చూడడం కూడా నాకు చాలా ఇష్టం. మీరిద్దరు అమ్మా నాన్నలైతే నాకు ఇంకా ఇష్టం.
బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారు. నా కోసం, విక్కీ కోసం మీరిద్దరూ ఒకటైతే అంతకు మించిన సంతృప్తి ఇంకొకటి ఉండదమ్మా.
అమ్మా,
నువ్వు అధైర్యపడకమ్మా, నీకంతా మంచి జరుగుతుంది. నేనున్నానుగా.
దిక్కుమాల కాకి దిక్కుమాల కాకని దిక్కుమాల కాకి ఉదయం లేచిన దగ్గర నుంచి అరుస్తూనే ఉంది. ఈ దిక్కుమాల గొంపకు ఏ చుట్టం దిగబోతున్నాడో. వండి వడ్డించలేక నా నడువులు పడిపోతున్నాయి. ఇది ఇల్లు కాదు సత్రం. ఛీ, పో.
అక్కోయ్ బాగున్నావా? అక్కోయ్ నేను వచ్చేసాను.
తమ్ముడు, ఒరే గోవిందు.
అక్కా.
అయ్యో రామా, కాకరిస్తే ఎవరో తలకు మాసం చుట్టం వస్తున్నాడేమో అనుకున్నాను. నువ్వా తమ్ముడు? రా తమ్ముడు రా. ఏమిటే అలా మొహం చూస్తూ నిలబడతావు? వాడి చేతిలో బ్యాగ్ అందుకో.
అంజలి బాగున్నావా? ఏమిటి అలా చిక్కుపోయావు? మా అక్క నీకు తెగ పనులు చెప్పేస్తుందా?
నీ మొహం ఈ మధ్య తిండి బాగా ఎక్కువై లావ్ అయిపోయింది. అదేమిట్రా నువ్వు అలా చిక్కిపోయావు?
ఏం చెప్పమంటావు అక్క, నాన్న ఈ మధ్య తెగ పనులు చెప్పేస్తున్నాడు. ఒరే వెధవా, ఖాళీగా కూర్చున్నావేంట్రా? నీకు 4 పూట్ల తిండి పెట్టడం దండగా. ఆ గేదెలు కడిగితేనే నీకు తిండి పెడతాను. అది అంతంత గేదెల్ని ఆ మా అంత కడిగించేస్తున్నాడే. అందుకని కొన్నాళ్ళు నీ దగ్గర ఉండిపోదామని వచ్చాను.
మా నాయన మా నాయనే. అయ్యో అయ్యో, ఆయనకు అదేం పోయే కాలంరా. అంతంత చాకిరి నీ చేత ఎలా చేయిస్తున్నాడు? పోన్లే, నువ్వు నాకు తోడుగా ఇక్కడే ఉందు గాని.
మరి 4 పూట్ల తిండెడతావా?
అదేమిట్రా, నువ్వు నాకైన వాడివి, నా తమ్ముడివి, నీ కంచంలోనే పెట్టాలనిపిస్తుంది. రా తమ్ముడురా.
అరే గోవిందు, ఎప్పుడు వచ్చావో?
బావగారు బాగున్నారా? నిన్న రాత్రి దొంగల బండెక్కాను, ఇదిగో ఇలా తగలడ్డాను. అక్క నాకు ఆకలి వస్తుంది, తినడానికి ఏమైనా పెట్టు.
మా నాయనే ఎంత ఆకలిగా ఉందో ఏమిటో. పదరా, నేను వస్తున్నాను. మీరు పదండి, టిఫిన్ చేద్దరు గాని.
నాకొద్దులే,
ఏమొచ్చింది అలా ఉన్నారే?
ఏమీ లేదులేవే.
నాకు తెలుసులేండి, మీకు ఆనందమైనా దుఃఖమైనా ఆ అంజలికి సంబంధించిందే ఉండాలి. ఏదో జరిగి ఉంటుంది. రాజీకి ఫోన్ చేశారా?
చేశాను. అమ్మా అంజలి, అక్కడ సమీర్ స్థిరంగా లేడట, మత్తుమందులకు బాగా బానిసైపోయాడట, ఇంట్లో గొడవ పడుతున్నాడట, సందీప్ పై చదువులకై బెంగళూరు వెళ్ళాడట. పాపం రాజీ ఒక్కతే ఉందమ్మా.
అంతే అంతే అంతే, ఆవిడెప్పుడూ అంతే. కూతుర్లు చుట్టాలు ఎవ్వరూ అక్కర్లేదు. అందుకే మొగుణ్ణి వదిలేసి ఒంటరిగా ఉంటుంది.
వసై నోరు మూసుకో.
అలాగే లేండి, మూసుకుంటాం. మాకెందుకు వచ్చిన గొడవ? గోవిందు, ఒరే నాన్న గోవిందు.
ఛీ, ఇది మనిషి కాదు. అమ్మా అంజలి, దాని మాటలేం పట్టించుకోకమ్మా.
అత్తయ్య చెప్పింది కరెక్టే మామయ్య, ఆవిడ అలాంటిదే.
అమ్మా అంజలి, అలా మాట్లాడొద్దమ్మా. రాజీ నీకు తల్లి, చాలా మంచిదమ్మా.
వద్దు మామయ్య, రాయిలాంటి ఆడదాన్ని మంచిదని దేవతని చెప్పి నాకు దగ్గర చేయాలని చూడొద్దు. అనుబంధాలకు అతీతంగా ఒక జీవితకాలం విషాదంతో బతికేమని నా నుదుట రాసిన దుర్మార్గురాలు, దుర్మార్గురాలు.
ఏంటండి మీ మేడం గారు ఎప్పుడు వస్తారో చెప్పండి.
ఎందుకంటే కంగారు, మేడం గారు వస్తారుగా, వచ్చాక మాట్లాడుకోండి.
నెల, 2 నెలల, 3 నెలల, ఎంతకాలం వెయిట్ చేయాలండి?
నన్నేం చేయమంటారు, మేడం గారు రావాలిగా, వచ్చాక మీరు మీరు మాట్లాడుకోండి.
నాకు అదంతా తెలియదండి. ఈరోజు ఖచ్చితంగా డబ్బులు తీసుకెళ్ళడానికే వచ్చాను నేను.
అలాగేనండి, మేడం గారు వస్తారన్నానుగా, వచ్చాక మాట్లాడుకోండి.
రానివ్వండి, వచ్చిన తర్వాత తేల్చుకుందాం.
అలాగే తేల్చుకుందరు కానీ వెయిట్ చేయండి.
అలాగే.
ఏంటి రఘు గొడవ?
ఇతను మీరు ఆఫీస్లో లేరని చెప్తే నా మాట నమ్మకుండా నాతో వాదానికి దిగుతున్నాడు.
మీరు
ఏంటి మేడం నన్ను గుర్తుపట్టలేదా మీరు?
ఎక్కడో చూసినట్టుంది. ఇంతకీ మీకేం కావాలి?
మీతోనే మాట్లాడాలండి.
కేసు విషయమా? ఇక్కడెందుకు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అవసరం లేదు మేడం, నా డబ్బులు ఎప్పుడు ఇస్తారో తేల్చి చెప్తే నేను వెళ్ళిపోతాను.
మీ డబ్బా? ఏ డబ్బు గురించి మీరు మాట్లాడుతున్నారు?
గదేనన్నా తల్లి కొడుకులు ఆడుతున్న నాటకం.
ఏయ్, ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నావు?
ఇంకోలు గురించి మీ గురించే. మా సేటు దగ్గర డబ్బులు తీసుకొని వడ్డీ కూడా కట్టకుండా తప్పించుకొని తిరుగుతున్నారు నువ్వు నీ కొడుకు.
ఇంటికి మనిషిని పంపిస్తే ఇంట్లో లేరంటారు, షాపుకు పంపిస్తే ఏవో సాకులు చెప్పి పంపించేస్తారు. ఇలా చేస్తే నా వ్యాపారం ఎత్తేయాల్సిందే. ఒకటా రెండా, 30 లక్షలు.
అమ్మో, 30 లక్షలే? అంత డబ్బు ఎందుకు అప్పు చేశారు మేడం?
షడప్ గిరిధర్, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు? చూడండి, మీరేదో పొరపడుతున్నారు. నేను మీ దగ్గర డబ్బు తీసుకోవడం ఏమిటి, ఎగ్గొట్టడం ఏమిటి? మీకేమైనా మతిపోయిందా?
అవునమ్మా, నిన్ను నమ్మి డబ్బు ఇచ్చినందుకు నిజంగానే నా మతిపోయింది. గొప్ప పేరున్న లాయరువని అడిగిన వెంటనే డబ్బు కట్టలు కట్టలు ఇచ్చాను చూడు, అది నేను చేసిన తప్పు.
అరే, మళ్ళీ అదే మాట. మీ దగ్గర నేను డబ్బు తీసుకోవడం ఏంటండి?
అన్నా ఇట్లా మంచిగా చెప్తే గాళ్ళెనరు, నాకు వదిలేయి, గాల పని నేను చెప్తా.
ఏయ్, మాటలు తిన్నగారని నా ఆఫీస్ ముందుకొచ్చి నన్నే బెదిరిస్తావా? నేను తలుచుకుంటే హరాస్మెంట్ కేసు పెడతాను, జాగ్రత్త.
అవునమ్మా, పెట్టవా మరి? నా దగ్గర డబ్బు తీసుకోవడమే కాకుండా నా మీద కేసు పెడతావా?
చూడండి, ఇవన్నీ ఎందుకు? మీ దగ్గర నేను డబ్బు తీసుకున్నట్టు ఏమైనా ఆధారాలున్నాయా?
ఎందుకు లేవు? ఇదిగో నీ ఇల్లు తాకట్టు పెట్టిన కాగితాలు, నువ్వు సంతకం చేసిన డాక్యుమెంట్స్.
నేను సంతకం చేశానా? నా ఇంటి కాగితాలు
బాగా చదువుకో. నీ కొడుకుని పంపగానే నమ్మి 30 లక్షలు ఇచ్చినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు.
ఏది చూడనివ్వండి. అవును మేడం, మీ ఇల్లు తాకట్టు పెట్టి 30 లక్షలు తీసుకున్నట్టు ఇందులో స్పష్టంగా రాసుంది. మీ సంతకం కూడా ఉందిగా.
పోనీ నేను అనుకున్నట్టు నా వడ్డీ నాకు ఇచ్చినా నేనంత హైరాణ పడేవాడిని కాదమ్మా.
అమ్మో, ఇంతకాలం మా రామానుజ గారు చెప్తుంటే నాకేం తెలియలేదు. పట్టుబడినంత వరకు అంతా దొరలే. మేడిపండు చూడ మేలిమై ఉండని ఊరికే అన్నారా పెద్దలు.
చూడండి మేడం, ఒక్క వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ లోపల అటో ఇటో తేల్చుకోండి, లేకపోతే వేరే మార్గం ఆలోచించాల్సి వస్తుంది.
చూడండి అయ్యా రాజీ మేడం పరిస్థితి.
వెళ్ళండి అయ్యా వెళ్ళండి, ఏదో పెద్ద తమాషా చూడటానికి వచ్చినట్టున్నారు ఇక్కడికి.
అవునండి, మాకు కూడా ఇన్నాళ్ళు తెలీదు.
వెళ్ళండి.
పదండి.
పదండి పదండి.